నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. హైదరాబాద్లోని భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. రెండు రోజుల పాటు జరగనున్న ఈ అంతర్జాతీయ సదస్సు ముఖ్య ఉద్దేశం రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ సదస్సులో నలభై నాలుగుకు పైగా దేశాల నుంచి సుమారు నూట యాభై నాలుగు మంది అంతర్జాతీయ అతిథులతో పాటు దేశవ్యాప్తంగా దాదాపు రెండు వేల మంది ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు హాజరు కానున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నిమిషాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ సదస్సును లాంఛనంగా ప్రారంభించనున్నారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ పాలసీలు, విజన్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను ఆయన విమర్శించనున్నారు. ఈ సదస్సులో నోబెల్ బహుమతి గ్రహీతలు అభిజిత్ బెనర్జీ, బయోకాన్ చైర్పర్సన్ కిరణ్ మజుందార్ షా వంటి పలువురు ప్రముఖులు వివిధ అంశాలపై ప్రసంగిస్తారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మేడ్చల్లో పూలు పళ్ళు అమ్ముకొని వేల అక్రమాస్తులు కబ్జా చేశారే తప్ప గతంలో మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న మల్లారెడ్డి పేదలకు చేసిందేమీ లేదని విమర్శించారు. జాగృతి జనబాట కార్యక్రమంలో భాగంగా నిన్న ఆమె మేడ్చల్ నియోజకవర్గంలో పాల్గొన్నారు. ముందుగా జవహర్ నగర్ డంపింగ్ యార్డును పరిశీలించిన కవిత అనంతరం అంబేద్కర్ నగర్లో బస్తీవాసులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మేడ్చల్లో అభివృద్ధి జరిగిందని మల్లారెడ్డి చెబుతున్నా వాస్తవ పరిస్థితులు దారుణంగా ఉన్నాయన్నారు. తన పర్యటనలో తాగునీరు, రోడ్లు, పాఠశాలలు, ఆసుపత్రులు వంటి కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవని గుర్తించాలని తెలిపారు. ఈ నియోజకవర్గంలో సరైన డిగ్రీ, జూనియర్ కళాశాలలు లేకపోవడంతో యువత ఉన్నత చదువుకు దూరమై గంజా వంటి వ్యసన బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో సమస్యలు రెట్టింపయ్యాయని కూడా ఆమె విమర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఒక దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆలయ ఆస్తులను సంరక్షించాల్సిన ఆలయ కార్యనిర్వాహాధికారి ఈఓఏ భక్షుడిగా మారి గుడిలోని అమ్మవారి సొమ్మును దోచుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. వివరాల్లోకి వెళ్తే కదిరి రూరల్ మండలంలోని గంగమ్మ ఆలయంలో ఈవోగా పనిచేస్తున్న మురళీకృష్ణ గుడిలోని సుమారు ఐదు కిలోల వెండి ఆభరణాలు, పట్టు చీరలు, ఇతర విలువైన వస్తువులను చోరీ చేస్తూ పట్టుబడ్డారు. ఈ విషయాన్ని గమనించిన దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ప్రసాద్ వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు మురళీకృష్ణపై కేసు నమోదు చేశారు. ఈ ఘటన ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి వెళ్లడంతో ఆయన తీవ్రంగా స్పందించారు. ఈవో మురళీకృష్ణను తక్షణమే సస్పెండ్ చేయాలని, కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దేవాలయాల్లో ఇలాంటి తప్పుడు పనులకు పాల్పడే ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ కమిషనర్ రామచందర్ మోహన్, ఈవో మురళీకృష్ణను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు అరెస్ట్ అయ్యారు. బాలీవుడ్ దిగ్గజ దర్శకుడు విక్రమ్ భట్, ఆయన భార్యను పోలీసులు అరెస్ట్ చేశారు. ముప్పై కోట్ల రూపాయలు తీసుకొని మోసం చేశారని డాక్టర్ ఫిర్యాదుతో వారిని అదుపులోకి తీసుకున్నారు. మధ్య తన భార్య బయోపిక్ తీయాలని విక్రాంత్ను సంప్రదించారు. దీనికి అతను నలభై ఏడు కోట్ల పెట్టుబడులు పెడితే నాలుగు సినిమాలు తీస్తానని, రెండు వందల కోట్ల లాభం వస్తుందని నమ్మించారు. ఈ క్రమంలో ముప్పై కోట్లు తీసుకొని రెండు సినిమాలు తీసి మిగిలినవి తీయలేదని ఫిర్యాదు చేశారు. పుతిన్ వెళ్లారు, జెలెన్స్కీ వస్తున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు రోజుల ఇండియా టూర్ ముగిసిన వెంటనే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భారత్ పర్యటనకు సంబంధించిన తేదీలపై ఢిల్లీ కసరత్తు మొదలుపెట్టింది. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో ఇరు పక్షాలతో సమానంగా సంబంధాలు కొనసాగించే వ్యూహంలో భాగంగానే ఈ నిర్ణయమని నిపుణులు అంటున్నారు. శాంతి విషయంలో భారత్ తటస్థంగా ఉండదన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యలు ఈ దౌత్య దౌరానికి బలం చేకూర్చాయి.